నీకు ఇది ఇచ్చానా ఇవ్వలేదుగా? ఇంటి కోడి చప్పున తీసుకోవాలి, మనిషి కోడి తీసుకోకూడదు. ఇస్తాను బాబా. మీరు మాత్రం నాకు ఫోటో పెట్టాలి. ఇది మీ ఇంట్లో అంటించిన ఫోటో పెట్టాలి, మీరు ఫ్లెక్సీ కట్టిన ఫోటో పెట్టాలి. అందరికి అన్నీ వచ్చినాయా? ఏం జపం చేస్తా అన్నాడు మాల తీసుకోండి, కార్డు తీసుకోండి, స్టిక్కర్ తీసుకోండి, గొర్రెల పేపర్ తీసుకోండి. అందరికి అన్నీ వచ్చినాయా? ఈ స్టిక్కర్ అన్నీ వచ్చినాయా? మాల ఇవ్వాలా? రోజు మాల ఎలా జపం చేయాలి? ఇదిగో ఈ 2000 వాడాలి. సూరిబాబు ఇంకా రాలేదా వాడు? నేను వాడికి పెట్టుకోవద్దు, ఇక వెళ్ళ టైం అయిపోయింది, వెళ్ళిపో. నువ్వును శివశంకర్ వెళ్ళిపోండి. శివశంకర్ అది కడిగేసి పట్టుకుని వెళ్ళిపోండి, వాటిని పెట్టుకోండి, టైం అయిపోయింది. అమల ప్రభు ఫోన్ చేయి. ఈ 2000 ఇలా పట్టుకుని మీ అందరి కార్డులు వచ్చినాయి కదా, కార్డు పైన మంత్రం ఉంది, ఆ మంత్రంతో చెప్పండి అందరూ. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. ఒకసారి చెప్పారు కదా, అలా ఒకసారి చెప్పేసి ఈ 2000 పట్టుకుని ఈ 2000తో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇదంతా కలిపి మహామంత్రం, ఒక మంత్రం ఓ పూస, ఓ మంత్రం ఓ పూస. ఇంకా ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోవాలి. ఎవరు వాళ్ళిద్దరా? అడు వచ్చాడా? అది కడిగి పట్టారా? రైట్. శ్రీల రూప గోస్వామి పాదులకి రోజు చేయండి, మర్చిపోకండి. ఈ వేలు వాడకండి.